Hi everyone, welcome to Bomma Hariprasad legal channel. మన ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్క వ్యూయర్కి, ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి పేరు పేరున ప్రత్యేకమైనటువంటి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మన ఛానల్లో 2000 subscribers అయ్యారు, 2000 మంది subscribers అయ్యారు. అదేవిధంగా ఈ ఛానల్ని ఆదరిస్తున్న వారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మన ఛానల్లో promissorynote గురించి తెలియజేశాము, అదేవిధంగా check bounce గురించి తెలియజేశాము. ఏదైనా ఒక ల్యాండ్ని కొనే ముందు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాన్ని కూడా తెలియజేశాను. కొత్తగా ఒక 3 చట్టాలు జూలై 1, 2024 నుండి అమల్లోకి వచ్చాయి. ఆ చట్టాల గురించి కూడా కొంచెం తెలియజేశాను. 2000 మంది subscribers అయ్యారు. ఇలాగే ఈ యొక్క ఛానల్ని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. కొత్త చట్టాలు జూలై 1, 2024 నుండి అమల్లోకి వచ్చాయండి. ఆ చట్టాల గురించి ఎప్పుడు అమల్లోకి వచ్చాయి, ఆ చట్టంలో ఎన్ని సెక్షన్స్ ఉన్నాయి అనేటటువంటి విషయాన్ని కూడా మన ఛానల్లో ఒక ప్రోగ్రామ్ చేయటం జరిగింది. మీరు కావాలనుకుంటే ఆ ప్రోగ్రామ్ని చూడొచ్చు. check bounce గురించి తెలియజేశాము, అదేవిధంగా promissorynote గురించి తెలియజేశాము, ల్యాండ్కి సంబంధించినటువంటి విషయాల గురించి తెలియజేశాము, అదేవిధంగా partition suit గురించి తెలియజేశాము, legal heir certificate గురించి, అదేవిధంగా ఒక ప్రభుత్వ ఉద్యోగం రావాలంటే ఎలాంటి కేసులు ఉండకూడదు అనేటటువంటి విషయాన్ని కూడా మన ఛానల్లో తెలియజేయటం జరిగింది. అదేవిధంగా లీగల్గా మీ పేరుని ఏ విధంగా మార్చుకోవాలి అనేటటువంటి విషయాన్ని కూడా తెలియజేయటం జరిగింది. మరికొన్ని న్యాయ సంబంధించినటువంటి విషయాల గురించి కూడా తెలియజేశాము. మీరు ఎవరికైనా కావాలనుకుంటే మన ఛానల్లో చూడొచ్చు. తండ్రి ఆస్తిలో కూతురికి వాటా ఉంటుందా లేదా, ఏ ఏ సందర్భాలలో వాటా అడిగే హక్కుని కోల్పోతుంది అనేటటువంటి తదితర విషయాలను కూడా తెలియజేయటం జరిగింది. ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకున్న వారైతే మీ రిలేటివ్స్కి, మీ యొక్క ఫ్రెండ్స్కి షేర్ చేయగలరు. ఎందుకంటే ఈ లీగల్ ఛానల్లో సామాన్యులకి చట్ట పరిజ్ఞానం అందించడం కోసం మాత్రమే చేస్తున్నామండి, ఎక్స్పర్ట్స్ కోసం కాదు. ఒక సగటు మనిషికి చట్టాల గురించి ఎంతో కొంత అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో మాత్రమే చేస్తున్నాము. ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరొక టాపిక్తో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching. Please subscribe.